నమస్తే, welcome to Suman T V Warangal. అయితే మేడే వచ్చిందండి. అనేక మంది కార్మికులు ప్రతిరోజు ఎంతో శ్రమ పడితే వాళ్ళకి కడుపులోకి అన్నం పోతుందని చెప్పాలి. ఎంతో కష్టపడితే కానీ వాళ్ళకి జీవనాధారం ఉండదు. అలాంటి వాళ్ళకి ఒక దినోత్సవంగా కార్మికుల దినోత్సవం అని జరుపుకుంటూ ఉంటారు ప్రతి సంవత్సరం మే ఫస్ట్ న. ఆ రోజున వాళ్ళకి సెలవు దినంగా ప్రకటించడం జరిగింది పంతొమ్మిది వందల ఇరవై మూడులో. అయితే అప్పటి నుంచి కూడా ఎనిమిది గంటల పని దినాలు అనేవి మొదలవ్వడం జరిగింది. అంతకు ముందు ఎక్కువ గంటలు పనిచేసే వాళ్ళంట కార్మికులందరూ కూడా. అయితే ఆ రోజున వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు అసలు ఎనిమిది గంటలకు తప్ప మినహా ఎక్కువగా పని చేయకూడదు అని. అయితే కార్మిల కార్మికుల ఐక్యతకు భావంగా ఈ రోజున కార్మికుల దినోత్సవం అనేది జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజున ప్రతిరోజు పనిచేసే ఏవైతే ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళ జీవనాధారం ఎలా ఉంటుంది, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, అన్ని విషయాలు ఈ కార్మిక దినోత్సవ సందర్భంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇప్పుడు అంబులెన్స్ డ్రైవర్ ఉన్నారు, వారిని అడిగి వారి ఉద్దేశం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీకు ముందుగా కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం. ఓకే మేడం, నా పేరు ప్రభాకర్ రెడ్డి మేడం.
మీ పేరండి? ప్రభాకర్ గారు, అసలు మీ జీవన విధానం ఎలా ఉంటుంది? మీరు ఎన్ని రో ఎన్ని గంటలు పనిచేస్తూ ఉంటారు రోజులో?
నాది eleven to eight madam timing వచ్చేసి. ప్లస్ అది కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా టైం కూడా మాకు ఏమన్నా కాల్స్ వచ్చినా కానీ, బయట ఎవరు పేషెంట్ ఉన్నా ఎమర్జెన్సీ ఉన్నా కానీ వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. మాది టైమింగ్ వచ్చేసి ఎయిట్ అవర్స్. ఎక్స్ట్రా డ్యూటీ కూడా కం కన్వీనియంట్గా చూసుకుంటా ఉంటాం పేషెంట్ వాళ్ళకి.
ఓకే
వేరే హాస్పిటల్ ఏదైనా కానీ హనంకొండ కాదు మొత్తం ఫ్రీ సర్వీస్ మేడం.
ఓకే, మీది అందరికన్నా విభిన్నమైన డ్యూటీ. అంటే ఒక గమ్యస్థానాన్ని చేర్చాలి, వాళ్ళకి అది సమయానికి చేర్చాలి, లేదంటే వాళ్ళ జీవితం మొత్తం గందరగోళం అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. అలాంటిది మీరు చాలా అది కేర్ తీసుకోవాల్సి వస్తుంది టైం గురించి. ఎలా అనిపిస్తుంది మీకు డ్యూటీలో ఉండడం?
బాగానే ఉంటుంది, హ్యాపీగా సర్వీస్లో మాకు చేయడంలో హ్యాపీగా ఉంటుంది మేడం.
అవునా?
ఎందుకంటే ఒక పేషెంట్ని సేవ్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
చాలా గొప్పనైన డ్యూటీ అని చెప్పాలి. నిజంగా చెప్పాలంటే ఒక అంబులెన్స్ డ్రైవర్ కి మాత్రమే సమయం విలువ తెలుస్తుంది అని అంటారు మిగతా వాళ్ళకన్నా కూడా.
అవును.
అలాంటిది మీరు ఆ డ్యూటీలో ఉండబట్టే ఎంతో మంది ప్రాణాలని నిలబెట్టిన వాళ్ళు అవుతున్నారు. అయితే ఈ కార్మిక దినోత్సవ సందర్భంగా మీకు కూడా అంటే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలపాలి, కొంచెమైనా మీ గురించి తెలుసుకోవాలని ఇక్కడ దాకా వచ్చాము. Thank you so much అండి.
Thank you.
Thank you. మనతో పాటు ఇక్కడ కొంతమంది కార్మికులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. నమస్తే అమ్మా, కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు మీకు కూడా.
శుభాకాంక్షలు.
చెప్పమ్మా, ఎన్ని గంటలు మీరు ఇట్లాంటి పనులు చేస్తుంటారు?
పొద్దున తొమ్మిది గంటలకు వస్తాం, సాయంత్రం ఐదు గంటలకు పోతాం. మనిషికి ఆరు వందలు కూలి ఇస్తారు.
ఎండాకాలం ఇబ్బంది అనిపించట్లేదు మీకు?
ఈ ఎండాకాలం అంటే మరి కడుపు తిప్పలు ఏం చేద్దాం మరి? కడుపు తిప్పలకు చేసుకుంటూ ఉంటాం. ఐదు గంటలకు పోతాం, తొమ్మిది గంటలకు వస్తాం, ఐదు గంటలకు పోతాం.
మీతో పాటు సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు?
అంటే అన్నం తెచ్చుకుంటాం. ఐదు గంటలకు లేస్తాం, అన్నం వండుకుంటాం, వస్తాం. అన్నం వచ్చి ఇన్ని మధ్యాహ్నం తింటాం, పొద్దున్న తింటాం.
అవునా?
మరి రేపు మీరు హాలిడే తీసుకుంటున్నారు కదా మేడే సందర్భంగా, ఒక రోజు ఇంట్లో ఉంటారా?
ఇక మనకు టైం దొరికినప్పుడు వస్తాం, దొరికినప్పుడు ఇంటికన్నా. ఇక దొరికినప్పుడు చెప్పినప్పుడే పనికి వస్తాం, వాళ్ళన్నా చెప్పినప్పుడు ఇంటికన్నా ఉంటాం.
దాదాపు ఎనిమిది గంటలు చేస్తారా రోజు పని?
ఎనిమిది ఎనిమిది తొమ్మిది అవుతుంది.
అది ఎక్కడైనా పర్లేదు, ఏడా అనుకుంటారు ఇంకా వాళ్ళు union దగ్గర నుంచి వెళ్ళిపోవడం.
అలా చెప్పిన కాడ చేసుకుంటూ పోవాలి ఇక అంతే.
పిల్లలు ఉన్నారా మీకు?
ఉన్నారు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఎంతమంది? చేసుకుంటేనే వెళ్తుంది కానీ.
చేసుకుంటూనే వెళ్తాయి, చేయకపోతే వెళ్ళదు. ఇక రూమ్ కిరాయిలు, కరెంటు బిల్లు అదే సరిపోతుంది మాకు. చేసింది తిండికి దానికి దీనికే సరిపోతుంది, పిల్లలు చదువుకోరు.
నమస్తే అమ్మా, మీ పేరు?
సప్న.
ఇక్కడ మీరు చేసే పని ఏంటి?
మేము కాగితాలు ఏరుకుంటాం మేడం.
దాని అంతా కూడా రీసైక్లింగ్ ఇస్తుంటారా?
ఇస్తాం.
మీకు ముందుగా మేడే శుభాకాంక్షలు. ఈ రోజు మేము కార్మికులను కలవాలి, కార్మికుల దినోత్సవం సందర్భంగా వాళ్ళు కలవాలన్నట్టుగా ఇక్కడ దాకా వచ్చాము. చెప్పండి, మీకు ఎలా ఉంటుంది ఇలా ఇలా చేయడం?
మాకు బాగానే ఇబ్బంది. కిరాయికి ఉంటాం మేము. కరెంట్ బిల్లు కట్టాలి, ఇల్లు కిరాయి కట్టాలి.
ఉమ్. ఉమ్.
మా అంటే మూడు వందలు వస్తాయి అందులో.
ఉమ్.
మా పిల్లలకి ఇబ్బందే, మాకు ఇబ్బందే.
అంటే మొత్తం సిటీ అంతా తిరిగి ఏరుకుంటారా?
సిటీ అంతా తిరిగి తెచ్చుకొని ఏరుకొని ఇక్కడ అమ్ముకొని పోతాం.
ఉహు.
బాగా మాకు ఇబ్బంది అవుతుంది. ఏ పనికి పోయినా ఇబ్బందే మాకు.
ఉమ్.
ఇల్లు కిరాయి, కరెంట్ బిల్లు జీ జీరో అని అన్నారు, ఆ జీరో కూడా వస్తలేదు. కరెంట్ బిల్లు కట్టుల్లా అని ఇల్లు గల్లైన లొల్లి.
ఉమ్. ఎన్ని రోజుకి ఎన్ని గంటలు పని చేస్తుంటారు?
మేమా పొద్దుగాల తొమ్మిది గంటలకు వస్తే సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తాం.
సాయంత్రం ఆరు గంటలాగా. అంటే ఎక్కడెక్కడ మీరు అంటే రోడ్ల మీదనే తీసుకొస్తారా?
రోడ్ల మీద కాదు కానీ ఉరుసు గుట్టలే ఏరుకుంటాను. ఇప్పుడు అది వరకు రోడ్ల మీద ఏరుకునేది.
ఉమ్.
ఇప్పుడు తడి చెత్త పొడి చెత్త అని బండ్లు వచ్చినాయి కదా, ఆ బండ్లు డంపింగ్ కాడ పోయి ఏరుకుంటాం.
ఉమ్. ఉమ్. అక్కడ నుంచి తీసుకొస్తారా?
అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటాం. మేము ఇరవై మంది.
ఉహు. ఇక్కడే ఉంటారా?
మేము ఇక్కడనే కాశీబుగ్గలు ఉంటాం.
ఉమ్. అక్కడ ఉండి మీరు రోజు ఆరు గంటలు ఎనిమిది గంటలు పని చేస్తుంటారు.
ఎనిమిది గంటలకు పని చేస్తాం మేము.
ఉమ్. సరే అండి, మీకైతే మేడే శుభాకాంక్షలు. మీరు కూడా మంచిగా అంటే మీ సేఫ్టీని మీరు తీసుకొని మీ వర్క్ మీరు చేసుకోండి. ముందుగా మీ సేఫ్టీ ఎక్కువ ఇంపార్టెంట్, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఎక్కువగా రోడ్ల మీద తిరుగుతుంటారు కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి.
అవును.
విన్నారు కదండి, ఒక్కొక్కరిది ఒక్కో వృత్తి. ఏదేమైనా వృత్తిలో భాగంగా వారు రోజువారీ ఎన్నో గంటలు శ్రమ పడితే గాని వాళ్ళ జీవనం గడవదని చెప్పాలి. అయితే ఈ మేడే సందర్భంగా వారి వృత్తులేంటి, వాళ్ళు ఎలా జీవన విధానం ఉంటుంది అనేది మీ వరకు చూపించాలి, వారు కూడా కొంచెం సంతోషపడతారు అనే ఉద్దేశంతో వాళ్ళని కలవడం జరిగింది. మేడే శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ముఖ్యంగా సుమన్ టీవీ తరపున ప్రతి ఒక్క కార్మికుడికి మేడే శుభాకాంక్షలు, కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు.